హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. చికెన్ కర్రీ ఎలా రెడీ చేయాలో వీడియోలో చూద్దామండి. ముందుగా చికెన్ నీట్గా కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ మనం టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి ఇలా ప్లేట్లో తీసుకోవాలి. వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ మనం దీన్ని ఒక మిక్సీ గిన్నెలో వేయాలి. వేసిన తర్వాత మనం అందులో అల్లం వెల్లుల్లి బాగా దంచి వేయాలి. ఇలా దంచేసి వేయడం వల్ల బాగుంటుంది. నెక్స్ట్ మనం దానిపైన మిక్సీ గిన్నె కప్పు మూత పెట్టి ఇలా మిక్సీ చేసిన తర్వాత పేస్ట్ ఇలా అవుతుంది. నెక్స్ట్ మనం చికెన్లో సాల్ట్ వేయాలి. సరిపోయేటట్టు సాల్ట్ రుచికి సరిపోయేటట్టు వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనం అందులో కారం కొంచెం వేయాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేయాలి. నెక్స్ట్ అందులో కొంచెం జీలకర్ర పౌడర్ వేయాలి. నెక్స్ట్ మనం రెడీ చేసిన పేస్ట్ని కూడా అందులో వేయాలి. ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ ఇలా వేసి కలపడం వల్ల కొంచెం బాగా ముక్కలకి అంటుకుంటుంది. చికెన్ కర్రీ కూడా బాగానే వస్తుంది. కొంచెం అటు ఇటు అలా కలుపుతూ ఉండాలి. మనం నార్మల్గా అయితే ఆయిల్ వేసి ఆయిల్లో అన్నీ వేపుతూ ఉంటాం, కానీ ఇలా ముందుగా అన్నీ పేస్ట్ చేసి కలిపేసి వేయడం వల్ల ఈ చికెన్ కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ముక్కలకి అన్నిటికీ కారం, సాల్టు, ఈ మసాలా అంతా బాగా అంటుకుంటుంది. చూడండి, ఇలా నీట్గా బాగా కలిపి ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల కొంచెం చికెన్ కూడా బాగుంటుంది. మినిమం ఒక 5 మినిట్స్ ఇలా కలిపి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. పైన మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ అలా ఉంచాలి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక మనం అందులో చికెన్ కలిపిన దాన్ని అందులో వేయాలి. అలా కలిపి వేయడం వల్ల చికెన్ బాగా వస్తుంది, గ్రేవీ కూడా బాగుంటుంది. కలిపిన చికెన్ అంతా కూడా అందులో వేసి దానిపైన మనం ప్లేట్ మూత పెట్టుకోవాలి. మనం మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. చికెన్ బాగా ఉడికిందా లేదా తెలుస్తుంది. నెక్స్ట్ మనకి చూడండి, ఇలాగ 10 to 15 minutes అయితే ఇలా దగ్గరగా అవుతుంది. అటు ఇటు కలిపి అందులో కొంచెం కరివేపాకు వేయాలి. నెక్స్ట్ మనం అందులో కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. వేసి కొంచెం అటు ఇటు కలపాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి.
కలర్ కూడా మారింది. ఇలా కలర్ మారిందంటే బాగుంటుంది, బాగా వేగిందనమాట, బాగా టేస్ట్ కూడా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.